హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు తీసిన వీడియో. ఫ్రైడే రోజు ఆఫ్టర్నూన్ అయితే నేను వీడియో అనేది స్టార్ట్ చేసేసాను. లంచ్లోకి అయితే ఆలు బఠానీ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఈ కర్రీని అయితే సింపుల్గా చూపిస్తానండి. ముందు అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే ఒక రెండు క్యారెట్ కూడా వేసేసుకున్నాను. ఇంట్లో ఎలాగో ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తే సరిపోతుందని వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఈ బంగాళదుంప ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మనం ఉడికించుకోవాలి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకు సిమ్లో పెట్టాము, లేకుంటే మీడియంలో పెడితే కొంచెం మాడినట్టు అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ప బఠానీ ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక టూ అవర్స్ ముందు నానబెట్టి కుక్కర్లో ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకున్నాక వాటిని కూడా ఇందులోకి వేసేసుకుని ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనం బఠానీ వేసేసాం కదా, వేసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి అయితే మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప కాబట్టి నేనైతే కొంచెం కారం అయితే తక్కువనే వేస్తాను, ఎందుకంటే కొంచెం కారం తక్కువ ఉంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. బంగాళదుంప అంటే చిన్న పిల్లలు, అలాగే బఠానీ ఉంటే ఇలాంటి కర్రీలో కనపడితే పిల్లలు అనేది బాగా ఇష్టంగా తినేస్తారు కదా. ఇలా వేసేసుకున్న తర్వాత కలిపేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
ఏం చేస్తావు చెప్పు?
నీ యూట్యూబ్ అకౌంట్ డిలీట్ ఇస్తున్నా.
ఎందుకు డిలీట్ చేస్తావు?
నీ ఏదైనా తీసుకున్నావు, ఏదైనా చేసుకో నువ్వు.
నీది కూడా నేను వీడియో తీస్తా, కేసు పెడతా నీ మీద.
ఏదే నీ యూట్యూబ్?
జున్ను కింద పడతానన్నా. తమ్ముని నీదే, పైన తమ్ముని నీ నీ పేరే పెడతా.
నా తమ్ముడు లేదు, పాడు
దొరకలేదా?
దొరకట్లే. దొరికితే ఎప్పుడే డిలీట్ చేస్తా కానీ.
దొరకదు కదా,
ఒరేయ్
వాడు కొడతా, నేను డిలీట్ చేస్తాను. జున్ను కొట్టినా కొట్టు, ఇంకా కొట్టు కొట్టు కొట్టురా. అమ్మ ఏదో చేసుకున్నా నీకెందుకని ఎయిరా. ఒకసారి చూడు, అయ్యి ఇప్పుడు చెప్పు, ఇటు చూసుకుంటే చెప్పు.
చేస్తున్నా డిలీట్, కంగారు పడకు నువ్వు.
చేయి చేయి.
చెయ్ తొందరగా చెయ్యి.
అదే చూస్తున్నా. ఆ డిలీట్ బటన్ దొరకాలి, కథ నీ పని.
సరే.
ఆ డిలీట్ బటన్ దొరకట్లేదు.
అసలు యూట్యూబ్లో డిలీట్ ఉండదు.
ఆహా, ఉండదా? ఎక్కడ ఉంటుంది డిలీట్?
ఉండదు, అసలు ఉండదు, నిజం ఉండదు. ఒకసారి క్రియేట్ చేసినాక డిలీట్ ఉండదు.
డిలీట్ ఛానల్ ఉంటాయి కదా.
ఉండదు.
ఉంటుంది, ఎందుకు ఉండదు? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఉండదు అంటే ఉండదు. వెతుకు, ఛాలెంజ్ మన ఇద్దరికి.
ఛాలెంజా?
ఛాలెంజ్.
చేస్తే డిలీట్ చేస్తే
వెతుకు, నువ్వు డిలీట్ చేయని చెప్పండి, ఫస్ట్ వెతుకు.
How to delete the channel అంటే
నీ నీ సెల్ నీ ఉంటే పోతుంది, నాది ఎట్లా పోతుంది? నువ్వు అది వెతికి నాకు చూపి.
అదే చేస్తున్నా, చూపించే ఏమున్నది.
ఇప్పుడు ఏం సౌండ్ వస్తుందని చెవులు మూసుకుంటాను. నాన్న కొట్టే, నాన్న కొట్టు, నాన్న కొట్టు, అటే నాన్న కొట్టు, నాన్న కొట్టు, నాన్న కొట్టు, కొట్టు, గిచ్చు గిచ్చు
ఏం చేసేది ఏం లేదు, ఊరికే వీడియోలు తీసి పనికిరాని పనులన్నీ చేస్తున్నా. ఏంట్రా?
గిచ్చు, గట్టి గిచ్చు.
ఎందుకే? ఎందుకు నాన్న?
డిలీట్ చేస్తాను నేను.
అబ్బో.
Hi hi.
Hi friends, hi friends,
School అయిపోయిందా మీది?
అయిపోయింది ఫ్రెండ్స్,
ఎప్పుడు ఫ్రెండ్స్?
అయిపోయింది ఫ్రెండ్స్.
హాయ్ జోషు, జోషు ఇటు చూడు, ఇటు చూడుగా.
అమ్మా, హాయ్ ఫ్రెండ్స్. నాకు ఇది వచ్చింది.
కృషికమ్మ ఇట్లా పెట్టు, ఫింగర్స్ ఇట్లా పెట్టు, ఇట్లా చెప్పి, ఇట్లా పెట్టు, ఇట్లా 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 చూపి.
ఇది నేను పెట్టిస్తా.
పెడతా, ఇద్దరు పెట్టారు, ఇద్దరు దగ్గర జరి ఇట్లా పెట్టు, ఇట్లా ఫింగర్స్ ఇట్లా. ఇది హార్ట్ సింబల్ అన్నట్టు, ఇట్లా
ఇది నేను పెట్టిస్తా.
హార్ట్ హార్ట్ సింబల్. నువ్వు పెట్టు, నువ్వు పెట్టు ఫస్ట్, నువ్వు పెట్టు జోషి, నువ్వు పెట్టు, నువ్వు దిగు. గుడ్ గుడ్ జోషి, నువ్వు పెట్టు. నువ్వు పెట్టింది ఇస్తాడు. ఇట్లా పెట్టు, ఇట్లా ఫింగర్స్ ఇట్లా పెట్టు,
ఇది
అట్లా గుడ్.
కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత చూసారు కదా మా ఆయన పర్ఫార్మెన్స్ అట్లా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఆ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నావు ఎందుకు అది కాదు చేయదు, ఎందుకైనా టైం వేస్ట్ చేసుకుంటావు అంటే మనం ఇంకా అంతకుమించి వేరే జాబ్ ఏం చేయట్లేము కదా. జాబ్ చేసే దానికి టైం దీనికి టైం కేటాయించలేము కాబట్టి అప్పుడు వదిలేయచ్చు. కానీ మనం ఇప్పుడు ఖాళీగానే ఉంటున్నాం, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎలాగో ఖాళీగా ఉంటాం కదా, ఖాళీ టైంలో మనం చేసేదే నేను తీస్తున్నాను తప్ప దానికోసం స్పెషల్గా అయితే టైం అయితే కేటాయించట్లేదు కదా అని నేను అనుకున్నాను. అలాగే చూద్దాం, మనకు కొంచెం లక్ అనేది కొందరికి కొన్ని రోజుల్లోనే వరిస్తుంది, ఇంకా కొందరికైతే ఇయర్స్ పడుతుంది. చూద్దాం, నాకు ఓపికన్నంత వరకు అయితే తీస్తుంటాను. ఈరోజు కొంచెం అది లంచ్లోకి కర్రీ లేట్ అవుతుందని నేను వీడియో తీసాను కదా, దానికి అది కాదు చేదు నేను వీడియో యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేస్తా అన్నాడు. కానీ అలా కొద్దిసేపు అన్నారు కానీ చెయ్యడు.
దాని తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత చూసారు ఎంతసేపు వాళ్ళైతే చక్కగా ఆడుకున్నారు. నైట్లోకి అయితే ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది బిర్యానీ అయితే నేను ప్రిపేర్ చేయక. బిర్యానీ వండుదామైతే పొద్దున ఎలాగో యూట్యూబ్ డిలీట్ చేస్తా అన్నాడు కదా, అలా చేస్తా అన్న కూడా నాకు కోపం రాకుండా మా ఆయన కోసం అయితే స్పెషల్గా నేను బిర్యానీ అయితే చేస్తున్నాను. అంటే ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను పండగకి వెళ్ళాను కానీ తనైతే ఒక్కడే ఉండిపోయాడు ఇక్కడ. తను మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఏం వండుకుంటారు, సరిగా వండుకోరు కదా, అంటే కర్రీస్ వండుకుంటారు కానీ బగారా రైస్ బిర్యానీ అయితే చేసుకోలేరు కదా. కాబట్టి నేనైతే తన కోసం అయితే, తనకు తెలియదు షిఫ్ట్కి వెళ్ళాడు, టెన్ థర్టీ వరకు అయితే వస్తాడు. తన కొరకైతే నేను స్పెషల్గా బిర్యానీ అయితే చేస్తున్నాను. ఈవినింగ్ టైం కదా, నేనైతే కిందకి వెళ్ళి పాపను ట్యూషన్కి పంపించి చికెన్ అయితే షాప్కి వెళ్ళి కొంచెం అయితే పట్టుకొచ్చాను. పట్టుకొచ్చిన తర్వాత నేనైతే గిన్నెలు అయితే కడిగేసాను కదా, వాటిని ఫస్ట్ అయితే మనం ఎక్కడెక్కడ బోర్లించుకుంటే కొంచెం అది గ్యాస్ బండ అనేది కొంచెం నీట్గా ఉందనుకో, మన బిర్యానీ పర్ఫార్మెన్స్ కాబట్టి టైం అనేది ఎక్కువ పడుతుంది. మళ్ళీ గ్యాస్ అంతా కొంచెం ఎక్కువ ప్రాసెస్ కాబట్టి తొందర ఎక్కువ గిన్నెలు అవుతాయి. కాబట్టి నేనైతే ఫస్టే కడిగి పెట్టేసుకున్న గిన్నెలన్నీ నీట్గా సర్దేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా పాప వాళ్ళ టీచర్ అనేది ఫోన్ చేసింది అన్నట్టు. ఏంటంటే సాటర్డే రోజు వాళ్ళకు స్పోర్ట్స్ డే అని ఇక్కడ పక్కన జరిపిస్తున్నారు అప్పటికి, దాని కొరకైతే ఇన్ఫర్మేషన్ అయితే నాకైతే ఇచ్చారు. దాని తర్వాత చూడండి నేనైతే ఇక్కడ వచ్చేసి గిన్నెలను అయితే క్లీన్గా క్లీన్గా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత నేను బిర్యానీ అయితే ప్రిపరేషన్, ఒకప్పుడైతే బిర్యానీ చేయడానికైతే నాకు నిజంగా one and half hour two hours పట్టేది. కానీ ఇప్పుడు సింపుల్గా మనం ఏమంటారు చూడు, పప్పు చేసినంత ఈజీగా అయితే బిర్యానీ చేసేస్తున్నాను. ఎందుకంటే అలవాటు అయిపోయింది. అప్పుడు ప్రతి సండే బిర్యానీ చేసేదాన్ని. కానీ ఈ మధ్యలో ఒక టూ మంత్స్ అయితే two months one and half month అయితే గ్యాప్ ఇచ్చాను. అది కూడా ఎందుకనే మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఎప్పుడైనా నాన్ వెజ్కైనా బిర్యానీకైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా పట్టిందే వేస్తాను. అదైనా మసాలా అయినా అప్పుడప్పుడు దంచి వేసినామనుకో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే అంతకుముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కానీ మనం ఫ్రెష్గా పట్టేస్తేనే నాన్ వెజ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నాకు చిన్న రోల్లో కొంచెం అంటే కర్రీకి సరిపడంత అల్లం వెల్లుల్లి అయితే నేను ఇక్కడైతే దంచుకుంటున్నాను. ఇలా దంచిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మీకు బిర్యానీ అనేది ఏ విధంగా చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి చికెన్ని ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అంటే మీ కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే వన్ కప్పు వరకు పెరుగునైతే తీసుకుంటున్నాను. దీని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు biryani masala, half table spoon వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని మీకు మీరు బిర్యానీ అంటే ముందు ప్రిపేర్ చేద్దాం అనుకుంటే ఇలా కలిపేసుకొని మనం ఒక వన్ అవర్ పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనకు చికెన్ అనేది మసాలా గిట్ల అంతా బాగా పడుతుంది, మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది. దాని తర్వాత చూడండి, ఇప్పుడు మనం బిర్యానీ అయితే ఎందులో ప్రిపేర్ చేసుకుంటున్నాము. గిన్నె అయితే పెద్దదైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ కాబట్టి కొంచెం గ్రేవీకి అయితే నేను ఆనియన్స్ అయితే కొద్దిగా ఎక్కువనే వేస్తాను. ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఇలా మనకు ఎంత ఫ్రై ఆనియన్స్ అనేది ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే చికెన్ అయితే మసాలా ఇట్లా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. మరొక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తుంటారు కానీ లైక్ అనేది చేయరు. లైక్ చేస్తున్న వీడియోస్ అనేది చాలామందికి అయితే వెళ్తుంది. దాని తర్వాత చూడండి, మనకు ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ అయితే అయిపోయాయి కదా మంచిగా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని మొత్తం మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే మనకు చికెన్ నుండి మొత్తం వాటర్ అంతా సపరేట్ అయ్యి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు చికెన్ నుండి వాటర్ అయితే సపరేట్ అయ్యాయి కదా. ఇప్పుడు గ్రేవీ కొరకు అయితే టమాటా అయితే వేసేసుకోవాలి. కావాలంటే మీరు మిక్సీ పట్టి ప్యూరీలా కూడా వేసేసుకోవచ్చు. టమాటా కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని టమాటా మగ్గే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు కర్రీ అయ్యేలోపు మనం పక్కనైతే రైస్ని అయితే పెట్టేసుకుందాం. దానికైతే ఒక పెద్ద బౌల్ లాంటిది అయితే పెట్టుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. అంటే బిర్యానీ మసాలా అనేది నాకు అక్కడ ఎక్కువ లేదు, కొద్దిగానే ఉంది కాబట్టి కొంచెమే వేసేసాను. ఇలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మనకు వాటర్ అనేది బాగా బాయిల్ కావాలి, అంటే ఎసర్లాగా మరగాలి. అప్పుడు మనకు మనం నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికినట్లయితే మనకు రైస్ అనేది అయిపోతుంది. చూడండి, సెవెంటీ పర్సెంట్ తర్వాత మన చికెన్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ఉడికించుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ అనేది వేసేసుకున్న తర్వాత మీరు కావాలంటే లేయర్ లేయర్ కూడా చికెన్ కర్రీ అనేది తీసుకొని పైన వేసేసుకోవచ్చు, లేదా సింపుల్గా కావాలంటే ఈ విధంగా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసేసుకొని అలాగే ఒక two three two three tables వరకు నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి నెయ్యిలో బిర్యానీలో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా నెయ్యి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లోనే మగ్గించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వెంటనే కాకుండా ఒక టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసిన టెన్ మినిట్స్ తర్వాత మనం బిర్యానీ తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి కాకుండా ఒక టెన్ మినిట్స్ ఆగి తింటే బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే బిర్యానీ అయితే అయిపోయింది. అంటే టెన్ మినిట్స్ పర్ సిమ్లో ఉంచాలి కాబట్టి ఉంచేసాను. అలాగే ఆఫ్టర్నూన్ పిండిన బట్టలు అయితే మధ్యాహ్నం అయితే మడత పెట్టలేదు, ఆ టబ్ చైర్లో అలాగే ఉంచాను కాబట్టి ఇప్పుడైతే మడత పెట్టేసాను. పాప అయితే ట్యూషన్ కూడా వెళ్ళొచ్చింది. వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకైతే రైమ్స్ అయితే పెట్టి నేనైతే బట్టలు అయితే మడత పెట్టేశాను. ఎందుకంటే తినేటప్పుడు ఇల్లంతా వేస్తారు, అన్నం అంతా మళ్ళీ బట్టలకైతే అంత బట్టలు పిండినట్టు కూడా ఉండవు కదా. అందుకే మనం ముందు మడత పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుంటే అప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఎలాగో వెళ్ళి తిన్న తర్వాత మళ్ళీ డబల్ డబల్ ఊకాల్సి వస్తుంది కాబట్టి నేను ఫస్ట్ మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటాను. ఈ విధంగా బట్టలన్నీ మడత పెట్టి పెట్టేసుకున్న తర్వాత చూడాలి, అసలు మా హస్బెండ్కి నేను బిర్యానీ వండుతున్నాను కూడా తెలియదు. ఇక ఊరికే అంటే నాకు కావాలని సీరియస్గా అయితే అనడు, కానీ మామూలుగా అప్పుడప్పుడు తనకి చిరాకులు వేస్తుంది అన్నట్టు, అది కాదు చేయదు, ఎందుకు ఊరికే వీడియో తీసుకుంటా టైం వేస్ట్ చేసుకుంటావు అంటాడు. కానీ ఈరోజు కాకుండా రేపు అవుతుందని చిన్న ఏమంటారు ఆశతో అయితే నేను వీడియోస్ అయితే తీసుకుంటాను. అలాగే వీడియోస్ వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తుంటాను. చూద్దాం మనకు లక్ అనేది ఎప్పుడు వరిస్తుందో. చూడండి, ఇక్కడైతే బిర్యానీ కూడా అయిపోవచ్చింది. చూడండి, ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అని చెప్పాను కదా, టెన్ మినిట్స్ తర్వాత మనకు బిర్యానీ అనేది ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడైతే మేము ప్లేట్లో సర్వ్ చేసుకుని అయితే తినేస్తాం. ఇదండి ఈరోజు తీసిన చిన్న వ్లాగ్. నా వ్లాగ్ కనుక నచ్చితే like, share and comment. Please subscribe, please support. Thank you for watching.